Hello guys, welcome back to my channel Venkata Padma vlogs. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe and support my channel. ఇవాళైతే నెత్తాళ్ళ కర్రీ, అదే ఎండు చేపల నెత్తాళ్ళ కర్రీ నెల్లూరు స్టైల్లో ఎలా చేసుకుందాము అనేది చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఇలా నెత్తాల్ని చూసారు కదా, మెడ దగ్గర నుంచి తల దగ్గరికి మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి, తలలు తోకలు. కొందరు అలా క్లీన్ చేయకుండా వేయడం వల్ల కూర అనేది చేదొచ్చేస్తుంది. సో ఇదొక టిప్. ఇంకొక టిప్ ఏంటంటే, ఇలా చేయంగానే కొంచెం ఏదన్నా ఒక బాండిట్లో కానీ లేకపోతే ఏదన్నా ఒక మూకుడులో కానీ ఇలా వేసుకొని సార్ట్ చేయాలి. ఇలా ఎందుకు చేస్తామంటే, ఎండు చేపలు అనేది బాగా అయితే మట్టిలో బాగా ఎండబెడతారండి. వీటిలో ఇసుక ఎక్కువ ఉంటుంది. సో ఇసుక ఊడి వచ్చేయడానికి, మొత్తం ఊడిపోవడానికి అనేది ఇలా సార్ట్ చేసేస్తాము. సార్ట్ చేసేసి కానీ క్లీన్ చేసేసుకున్నామంటే ఒక 3 to 4 time బాగా ఇవైతే క్లీన్ అయిపోతాయి. అండ్ ఇసుక కూడా, దానిలో ఉన్న ఇసుక కూడా మొత్తం అయితే బయటకు వచ్చేస్తుంది. నేను ఆ ఇసుక కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, ఎలా ఇలా ఎందుకు వాష్ చేయాలి అని అనేది. సో ఇలా చేయకపోతే మనం కూర తింటున్నప్పుడు కూడా మనకంతా ఇసుక ఇసుక తగులుతూ కరకరకర అట్లా ఉంటుంది అనమాట. ఇలా 3 to 4 times అయితే బాగా వాష్ చేసేసుకుంటాము. ఇలా బాగా తెల్లగా కొంచెం అవేదాకా బాగా వాష్ చేసేసుకొని తర్వాత 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా దాన్ని బాగా నానబెట్టి వేడి నీళ్ళలో అయితే నానబెడితే త్వరగా నానిపోతుంది. ఉప్పు కారం తగినంత, టమాటాలు కూడా ఒక 10 నుంచి 12 టమాటాలు చిన్నవి. అండ్ ఈ చేపల్ని మనమైతే వడేసేసుకున్నాము, నీళ్ళు దానిలో ఉన్న నీళ్ళు మొత్తం అంతా వెళ్ళిపోతాయని చెప్పి. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం నూనె, ఒక 3 to 4 table spoon నూనె వేసేసుకొని అందులో ఒక పోపు గింజలు వేసుకుంటాము. పోపు గింజలు అండ్ మళ్ళీ వెల్లుల్లి ఒక 4 to 5 cloves వెల్లుల్లి బాగా కచ్చాపచ్చగా దంచేసుకొని అందులో అయితే వేసుకుంటాము. అండ్ ఎండుమిర్చి కూడా, ఎండుమిర్చి ఒక 2 చించి వేసుకొని దాంట్లో వేసేసుకొని సార్ట్ చేసేసుకుంటాం. కరివేపాకు కూడా సార్ట్ చేసేసుకోవాలి. సో ఆ ప్రాసెస్ అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఒక్కసారి చూసేయండి. మీకు ఇక్కడ ఈ చేపలు చాలా చాలా విటమిన్ అందుతాయి. సీ ఫుడ్ అనేది మనం at least 2 weeks once or weekly once అన్నా కూడా యాడ్ చేసుకుంటే మన బాడీకి చాలా మంచిది. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకుంటే మనకి ఎలాంటి నీసు వాసన ఉండదు, ఎలాంటిది కూడా మనకి స్మెల్ అనేది ఉండదన్నమాట. సో ఇక్కడ అవన్నీ అయిపోయాక ఆనియన్స్ ఉన్నాయి కదా, ఏవైతే ఆనియన్స్ మనము 3 to 4 onions cut చేసుకున్నామో ఆనియన్స్ అయితే వేసి సార్ట్ చేసుకుంటాము. ఈ ఆనియన్స్ సార్ట్ చేసే టైంలోని మనము ఈజీగా మనకి త్వర త్వరగా అయిపోవడానికి, క్విక్గా అయిపోవడానికి ఇంకొక టిప్ ఏంటంటే, ఈ ఏవైతే ఉన్నాయో మనము టమాటాస్ ఉన్నాయి కదా, అవి కట్ చేసుకోమండి. అవి కట్ చేసుకోకుండా ఇలా చింతపండులో వేసి బాగా, అంటే అమ్మమ్మ స్టైల్లో వాళ్ళు చేత్తో బాగా క్లీన్ చేసుకున్నాక చేత్తో బాగా దాన్ని చేస్తారనమాట. పల్పు తీస్తారనమాట చింతపండుది అండ్ టమాటాస్ది. అలా కోసి కర్రీలాగా వేయరు. అది వేరే టైప్ ఉంటుంది. అది కూడా నేను మీకు నెక్స్ట్ టైం చూపిస్తాను అది ఎలా చేస్తారు అనేది. ఇదైతే ప్రెజెంట్ అయితే ఇలా అది సార్ట్ చేస్తున్నాం. కానీ ఆ ఆనియన్స్లో కొంచెం మనం ఉప్పు గల్లు వేసుకున్నట్లయితే త్వరగా అయితే ఆనియన్స్ అనేది ఫ్రై అవుతాయి. సో ఫ్రై అవుతున్నప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, మా మమ్మీ అయితే ఎలా దాన్ని పల్పు తీస్తున్నారో, దాని నుంచి జ్యూస్ ఎలా తీస్తున్నారో. సో మనము అలా బాగా అయితే చేసుకోవాలన్నమాట. సో దీనివల్ల కూడా ఒక టేస్ట్ అనేది యాడ్ ఆన్ అవుతుంది. మనకి మెయిన్ చేపలు అనేటప్పటికి వచ్చేటప్పటికి చింతపండు పులుపు ఎక్కువ ఉంటుంది. చూసారు కదా, మనకి టమాటాస్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ మేము వాష్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఈ టమాటాస్ని అయితే ఇలా ఒక పల్ప్ లాగా చేసుకుంటాము. ఇప్పుడు ఆ పల్ప్ అంతా మనం అలా మొత్తం అయితే తీస్తామన్నమాట. ఇక్కడ చూస్తున్నట్లయితే ఒక పక్క పల్ప్ తీసుకుంటూ ఇక్కడైతే సాల్ట్ కూడా చేసుకుంటాము. ఇవి అయితే కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుందన్నమాట. ఈ టైంలోనే మనం ఈ పల్ప్ అంతా మంచిగా తీసి పక్కన పెట్టేసుకుంటే మనకి పని అనేది త్వరగా క్విక్లీగా అయిపోతుంది. ఇది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా మంచిగా త్వరగా అయిపోతుందండి. 2 డేస్ అట్లీస్ట్ స్టోర్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక 3 to 4 varieties అయితే చేయొచ్చు. ఫ్రై చేయొచ్చు, టమాటాస్ వేసి మామూలు నార్మల్ కర్రీలాగా చేయొచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి మసాలా కర్రీలా చేస్తారు, చింతాకు పొడేసి కర్రీలా చేస్తారు. ఇలా అయితే చాలా కర్రీస్ ఉంటాయి. మోస్ట్లీ అయితే మన అమ్మమ్మ స్టైల్ అయితే ఇంట్లో అయితే ఇదే యూస్ చేసుకుంటామండి. అవి కూడా వీడియో ఒకవేళ కావాలి ఆ స్టైల్స్ లేదా ఆ వీడియోస్ కూడా కావాలి అంటే నాకు మీరు కనుక కమెంట్ కానీ పెడితే నేను ఖచ్చితంగా అదైతే చేసి చూపిస్తాను. ఇప్పుడు ఆనియన్స్ సార్ట్ అయ్యాక నేనేం చేస్తున్నానంటే, ఏవైతే వాష్ చేసుకున్న ఎండు చేపలు ఉన్నాయి కదా నెత్తాళ్ళు, అవైతే దాంట్లో వేసేసుకుంటున్నాను. దాని తర్వాత ఈ లోపల ముక్క కొంచెం గట్టి పడ్డం లేదా మెత్తపడ్డం అవుతుంది అనమాట. సో ఇలా బాగా కలిపేసుకున్నాక మనకు తగినంత కారం, ఉప్పు అనేది వేసుకుంటాం. ఉప్పు మేము ఎక్కువ గల్లుప్పు అయితే యూజ్ చేస్తామండి. ఉప్పు, కారం, మనకు తగినంత కారం అయితే తీసుకోవాలి. కారం మీరు అదే తినేదాన్ని బట్టి, కారం తింటే కారం, లేదా కారం తక్కువ తింటే తీసుకోవచ్చు. పసుపు ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసేసి బాగా అయితే దాన్ని కలిపేసుకుంటాము. ఎందుకంటే ఆ చేపలకి కొంచెం పట్టాలి కాబట్టి ఒక 2 మినిట్స్ అంతే. ఆ లిటిల్ ఫ్లేమ్లో 2 మినిట్స్ అయితే అటు ఇటు సాట్ చేస్తూ ఉండాలి. 2 మినిట్స్ కూడా బాగా సాట్ చేసామంటే ఆయిల్, ఆనియన్స్ ఇవన్నీ ఉప్పు కారం బాగా అయితే పట్టిపోతుంది. ఏదైతే మనం ఇక్కడ పల్పు తీసుకున్నాం కదా, టామరిండ్ అండ్ చింతపండు pulp, tamarind and ఏదైతే టమాటాస్ పల్పు తీసుకున్నామో ఈ పల్ప్ అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుని ఇంకా మనకి గ్రేవీకి తగ్గట్టు, మనకి చిక్కగా కావాలంటే ఈ గ్రేవీతోనే సరిపెట్టేసుకోవచ్చు. లేదు కొంచెం నీళ్ళ నీళ్ళగా కావాలి అనుకుంటే, బాగా ముక్క ఉడికి నీళ్ళ నీళ్ళగా కావాలనుకుంటే ఇందులో వాటర్ కూడా పోసుకోవచ్చండి. మనకు తగినంత నీళ్ళు అయితే పోసుకోవచ్చు. ఇలా పోసుకున్నాక చూసారు కదా, ఆ చెత్త అనేది అసలు పడకుండా ఓన్లీ ఆ జ్యూస్ అనేది ఆ చేపలకి పట్టడానికైతే మనము చేస్తున్నాము. సో అలా చేసేసుకొని ఆ వాటర్ మనకు తగినంత కలుపుకొని పోసేసుకొని ఆ చేపలు మునిగేంత వరకు పోసుకోవాలండి. మునిగాక బాగా ఒకసారి మళ్ళీ కలిపెట్టేసుకొని దాన్ని బాగా అన్ని వైపులా ఒక 4 వైపులా మొత్తం అయితే కలిపెట్టేసుకొని ఇంకా దానికి పైన మూత పెట్టేసుకొని మన కర్రీ అయితే బాగా ఉడికించుకోవాలి. ఒక ఎంత లేదన్నా ఒక 20 minutes medium flame to slow flame అయితే ఉడికించుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే పెట్టేస్తున్నాము. ఇందులో మామిడికాయ కూడా వేసే వాళ్ళు ఉన్నారు, అది కూడా నేను చూపిస్తాను. ఒక్క ఒక్క కూర నేర్చుకున్నామంటే వందల వెరైటీస్ అయితే చేయొచ్చండి, అది మాత్రం డామ్ షూర్. సో ఇలా అయితే మనం చూసారు కదా, కర్రీ అనేది అయితే కొంచెం దగ్గరకు వచ్చింది. ఇంకాస్త ఉడకాలన్నమాట. ఒక 10 to 15 minutes ఇంకొంచెం ఉడకాలి. మేము 10 మినిట్స్కే తీసాము. సో ఇంకొంచెం ఉడకాలి. చూసారు కదా, నీళ్ళంతా ఇంకి కొంచెం దగ్గరకు అనేది రావాలన్నమాట. సో ఇప్పుడు చూసారైతే మనం ఏమైతే ఆ టమరిన్ పల్ప్ ఇదంతా అయితే ఇలా బాగా తీసేసుకుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ కూర మీకు కర్రీ నచ్చిన.